నాకుంది, నేను చేశా ఇన్ని లక్షలు. అదే నా భార్య ఏమండి వాడెవడు వీడెవడు వీడెవడు మొత్తం 60-70 లక్షల దాకా ఖర్చు పెట్టి పారునొక్కారు నువ్వు మీరు ఏ అని మా ఆవిడ అనుంటే, నేను నో అనుంటే వాళ్ళు చాలామంది చచ్చిపోయి ఉండేవాళ్ళు. నేను ఎప్పుడైనా పేపర్ చూస్తే నాకు డబ్బులుంటే ఇది ఇవ్వాలంటే ఇస్తా. బీహార్లో వాచ్మెన్ కొడుకు కూతురు 10 ఏళ్ళు గుడ్డికి హోలు పడింది, 1.5 లక్షలు ఇస్తే ఆమె బతుకుద్ది. రామోజీరావు గారు ఆ ఈటీవీ అందులో నేను చూశా, ఆ ఏజెన్సీ వాళ్ళు పిలిపించుకొని 1.5 లక్షలు నేను ఇచ్చా త్రూ రామోజీరావు. ఆ డబ్బులు పంపించాను సార్, ఆమెకి ఇస్తా, ఆమె బతికింది. అప్పటికి వాడు నా ఫోటో పెట్టుకున్నాడు. అలాగా మేము కూడా మాలాంటి పేద బతుకులో అలాగే అలా డాక్టర్ ఫోటోలు పెట్టుకొని ఇంకోళ్ళు ఫోటో పట్టుకొని స్ఫూర్తిదాయకమయ్యాం. ఇది మీరు డబ్బులు పంచి మాలాంటి వాళ్ళని పైకి తేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళకి బ్యాంకులో డబ్బులు వేసి అవి పంచి వాళ్ళ జీవితాలు బాగు చేయడానికి ఏమన్నా తేడా ఉందా? మీరెంత హృదయంతో ఎంతమందికి ఎన్ని వేల మంది కమ్మ ధనవంతులు మరి పేదలు మీ డబ్బులతో లక్షల రూపాయలతో చదివించారే. మరి ఇప్పుడు ఇతను అదే పద్ధతి కదా, ఇది పద్ధతి కాదు. ఇది ఈయన ఈ పద్ధతికి చేయకపోయి ఉంటే ఓల్డ్ పద్ధతి ఏంటో మీకు తెలుసా? ఎలక్షన్ వస్తుంది, ఒక వారం రోజులు మొత్తం డబ్బులు పట్టుకొస్తారు. ఆ పేదవాళ్ళ ఇళ్ళకి అలాగే వస్తారు. అదే పూరిళ్ళు, అదే మట్టి గోడలు, అదే కుండలు, అదే పచ్చడి అన్నం, అదే మజ్జిగ, అదే పిల్లవాళ్ళు అంటుకోవడం తోముకోవటం. ఎవడు చదువు లేదు, ఎవడికి విజ్ఞానం లేదు, ఎవడికి ఆరోగ్యం లేదు, ఎవరికి ఆరోగ్యశ్రీ లేదు. ఏమో వెంకయ్య ఎంత కావాలి నీకు? సార్ పోయినసారి 500 ఇచ్చారు సార్, 1000 రూపాయలు ఇవ్వండి సార్. 1000 రూపాయలు తీసుకుంటే వీడు మళ్ళీ ఎప్పుడు వాడి జీవితం ఎప్పుడు బతకాలి? ఎప్పుడు ఈ డబ్బులతో వాడు చంద్రబాబు లాంటి వాళ్ళు వచ్చేసి 1000 కదా 2000 ఇచ్చేయి పో, 2000 ఇచ్చేశారు. వాడు ఎమ్మెల్యే అవుతాడు, మంత్రి అవుతాడు, ముఖ్యమంత్రి అవుతాడు, కోటీశ్వరుడు అవుతాడు, వేల వేల కోటీశ్వరులు అవుతారు. ఈ పేదవాడు ఎక్కడ ఉంటాడు? అక్కడే ఉన్నాడు. అంత దుర్మార్గులు కొంతమంది మన రాజకీయ నాయకులు. నేను చెప్పిందేం కాదు, the great Rajiv Gandhi ఒక మీటింగ్లో చెప్పాడు, మన ఇండియాలో రాజకీయ నాయకులంతా దొంగవాళ్ళు అంటే అని నవ్వుతూ చెప్పాడు. దొంగవాళ్ళు అంటే మనం ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో ఒక రాష్ట్రం, ఆడకెళ్ళి ఒక జిల్లా, ఆడ నుంచి మండలం, లోపల కుగ్రామం. ఇక్కడ మనం ఒక పథకం పెట్టి ఒక రూపాయి ఇక్కడ నుంచి ఢిల్లీ నుంచి ఆ కుగ్రామానికి ఎలా పంపించాలి అంటే ఆ రూపాయి ఢిల్లీ నుంచి ట్రావెల్ అవుతుంది. ఢిల్లీ నుంచి ఆ కిందకు వచ్చేవరకు, ఆ 100 కిలోమీటర్లు వచ్చేవరకు ఆ కింద వచ్చి అరిగి అరిగి తరిగి తరిగి పేదవాడి చేతికి అది పావలాగా మారిపోతుంది. That kind of politicians we are having right now. ఇది రాజీవ్ గాంధీ గారు చెప్పారు. ఇలాంటి పిచ్చి పనులు జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదే. డైరెక్ట్గా ఒక్క రూపాయి కూడా లంచం లేకుండా డైరెక్ట్గా తీసుకెళ్లి బ్యాంకుల్లో వేసి, ఎందుకు వేశాడు? ఓన్లీ ఏది ఓట్ల కోసమేనా? ఓట్ల కోసమే వేసేస్తారు ఇన్ని ఇన్ని లక్షల కోట్లు. అంటే మీరు ధనవంతులు, మా కమ్మ ధనవంతులు, మా కాపు ధనవంతులు, వీళ్ళు కూడా మాలాంటి పెద్దవాళ్ళని పేదవాళ్ళని లక్షలు చదివించింది స్వార్థం కోసమా, ఓట్ల కోసమా, భవిష్యత్తులో రాజకీయ నాయకుడు అవుతావునే? కాదుగా. చిత్తశుద్ధి, హోల్ హార్టెడ్నెస్, మానవత్వం. వాడు మనలాంటి మనిషే, కాకపోతే మనకి డబ్బు ఉంది, వాడికి డబ్బు లేదు.